హాయ్ హలో, వచ్చేసాను ఫ్రెండ్స్, మళ్ళీ నేను వచ్చేసాను friends.
Welcome to Raj Kalyan videos. ఈరోజు మీ ముందుకు వచ్చాను ఒక మంచి వీడియోతో, ఒక గొప్ప చరిత్ర గల బోరింగ్ గురించి మీకు ఈరోజు తెలియజేద్దామని వచ్చాను ఫ్రెండ్స్. ఈ యొక్క రోజు మనం వాటర్ తాగుతున్నామంటే ఒకప్పుడు బావులలో, తర్వాత ఆ తర్వాత కాలం నుంచి బోరింగ్. అసలు ఆ బోరింగ్ వేస్తే దాంట్లో పైపులు బిగించి పైన కాడతో కొడితే
నీళ్లు ఎలా వచ్చాయి అని చాలా ఆశ్చర్యంగా ఉండేది అప్పట్లో.
90స్లో అంటే 1990లో 2000 వరకు కూడా ఈ యొక్క వాటర్ ఎలా వస్తుందని కూడా ఎవరికి తెలియదు. అలాంటి టైంలో ఈ బోరింగ్ వేశారు. అంటే దగ్గర దగ్గర నేను 4వ తరగతి 3వ తరగతి చదివే టైంలో ఈ యొక్క బోరింగ్ వేశారు. అంటే ఇప్పటికీ ఈ యొక్క బోరింగ్ స్టార్ట్ అయ్యి 30 సంవత్సరాలు, అంటే ఒక గొప్ప చరిత్ర. 30 సంవత్సరాల నుంచి దగడపల్లి గ్రామ ప్రజలకు తన వంతు సహాయం, అంటే తానుగా సేవ చేసుకుంటుంది బోరింగ్. ప్రతిరోజు, ప్రతి రాత్రి, ప్రతి సెకండ్, ప్రతి నిమిషం ఈ యొక్క బోరింగ్ దగ్గరికి ఎవరు వెళ్ళినా తాను కాదనకుండా
చిన్న పెద్ద ముసలి ముతకాని తేడా లేకుండా ఆ యొక్క బోరింగ్ అందరికీ వాటర్ సమానంగా ఇస్తుంది.
ఆ యొక్క బోరింగ్ ను కొట్టడం వల్ల తాను చల్లటి నీళ్ళను అందిస్తుంది. ఈ యొక్క బోరింగ్ 30 సంవత్సరాల నుంచి నిర్వహణంగా జనాలకు తాను నీరు అందిస్తూ ఉంది. అలాంటి బోరింగ్ ఈ యొక్క ఉగాది పర్వదినం ముందర కాస్త రిపేర్ జరగటం వల్ల ఈ యొక్క బోరింగ్ విప్పతీసి మళ్ళీ కొత్తగా పైపులు వేద్దామని ఒక రిపేర్ వ్యక్తిని తోలుకొచ్చాము. ఆ యొక్క వ్యక్తి ఈ యొక్క బోరింగ్ ను అన్ని పార్ట్స్ ఇప్పే లోపల ఏముంది, అసలు ఏమైంది ప్రాబ్లం అని తెలుసుకోవడానికి ఒకదాని తర్వాత ఒకటి పార్ట్ ఇప్పతీయడం జరుగుతుంది. ఈ యొక్క పార్ట్స్ బోరింగ్ చాలా రోజులైంది కాబట్టి బాగా సిలుం పట్టింది, తర్వాత తుప్పు పట్టిపోయినవి, తర్వాత కొన్ని కొన్ని పార్ట్స్ అనేది రిపేర్ అయినవి, పనికి రాకుండా కూడా పోయడానికి అయినవి, కొన్ని దెబ్బతిన్నవి. కాబట్టి ఈ యొక్క పార్ట్స్ ను మనము చేంజ్ చేసి మళ్ళీ కొత్త పార్ట్స్ ఏమైనా ఉంటే వేసి ఈ యొక్క బోరింగ్ ను మళ్ళీ యథాస్థితిలోకి తీసుకొచ్చి ఈ యొక్క గ్రామ ప్రజలకు ఈ యొక్క బోరింగ్ నుంచి మళ్ళీ నీరుని అందజేయాలనే ఉత్సాహంతో గ్రామ ప్రజల్లో కొంతమంది యువత ఈ యొక్క బోరింగ్ ను రిపేర్ చేయడానికి తమ వంతుగా సాయం చేయడానికి వచ్చారు ముందుకు. కాబట్టి ఈ యొక్క బోరింగ్ కొన్ని ఏండ్ల చరిత్ర గల బోరింగ్. ఈ యొక్క బోరింగ్ నుంచి ప్రతి ఒక్కరూ, ఈ యొక్క ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా వరకు ఈ యొక్క బోరింగ్ నీళ్లు తాగింటారు. అంటే ఈ బోరింగ్ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క బోరింగ్ వాటర్ ను తీసుకుపోయి తాగేవాళ్ళు. ఎప్పుడు ఎనీ టైం ఎక్కడి నుంచి అయినా సరే. ఇది ఈ యొక్క బోరింగ్ లొంకాల రూట్, అంటే పొలాలకు వెళ్ళే రూట్ లో పోషమ్మ గుడి దగ్గర ఉంటది, తూంకుంట బాట వైపు. ప్రతి ఒక్కరికి ఈ యొక్క బోరింగ్ వారి యొక్క దాహాన్ని తీరుస్తూ ఒంటరిగా ఊరు బయట ఉన్న అందరికీ సమానంగా తాను నీరు అందిస్తుంది. అలాంటి బోరింగ్ను మనము ఎంతగానో జాగ్రత్తగా చూసుకోవాలి. చరిత్రకు ఇలాంటి బోరింగ్లను చూపించాలి. ఎందుకంటే కొన్ని దగ్గర బోరింగ్లను పడావైపోయినవి, ఎవరు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఈ యొక్క ఫిల్టర్ వాటర్ రావడం వల్ల బోరింగ్ల దగ్గరికి ఎవరు వెళ్ళడం లేదు. తర్వాత ఈ మిషన్ భగీరథ నీళ్లు నల్లాలు రావడం వల్ల కూడా ఈ యొక్క బోరింగ్ల దగ్గరికి ఎవరు వెళ్ళడం లేదు. కానీ కొన్ని కొన్ని ఊర్లలో బోర్ పంపులు లేక చాలా మంది ఇంకా ఇసుకల్లో, తర్వాత తూముల దగ్గర, తర్వాత వాగులు వంకల దగ్గర నీటిని తెచ్చుకుంటున్నారు. మన సైడ్ కాకపోయినా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అలా జరుగుతుంది ఇంకా. కాబట్టి ఈ యొక్క బోరింగ్ పంపులను ఎవరైనా ఎక్కడైనా చెడిపోయి ఉంటే దాన్ని మళ్ళీ రిపేర్ చేయించండి. ఎందుకంటే ఇవి పవర్ లేకపోయినా కానీ మనకు వాటర్ను అందించగలవు. భూమిలో స్వచ్ఛమైన నీటిని మనం ఈ యొక్క బోరింగ్ పంపు దగ్గర చుట్టుపక్కల చాలా నీట్గా ఉంచుకుంటే ఈ యొక్క బోర్ పంపు వాటర్ చాలా స్వచ్ఛమైన వాటర్. ఎందుకంటే భూమిలో ఎన్నో పొరల కింద ఫిల్టర్ అయ్యి మనకు ఈ యొక్క బోర్ వాటర్ వస్తుంటది. కానీ ఇప్పుడున్న కాలంలో అంతా కెమికల్ వాటర్ వల్ల ఆ యొక్క వాటర్ భూమి పొరల్లోకి వెళ్ళి ఈ వాటర్ కొన్ని పట్టిన నీళ్ళతోటి వస్తున్నవి. కానీ అవి ఎందుకంటే వాడకపోవటం వల్ల వాటి యొక్క పైపుల్లో ఉన్న పేరుకపోయి అది కుళ్ళకు వస్తుంది. కాబట్టి నిర్వహణంగా వాడితే ఈ యొక్క వాటర్ చాలా శుద్ధమైన వాటర్. ఈ యొక్క వాటర్లో నేను చాలాసార్లు చెక్ చేశాను. ఈ యొక్క వాటర్లో అన్ని రకాల పుష్కలమైన లవణాలు, మినరల్స్ అన్నీ ఉంటవి. మనం తాగే ఫిల్టర్ వాటర్ కంటే అతి స్వచ్ఛమైన వాటర్ అంటే బోర్ పంప్ వాటర్. దీన్ని సరిగ్గా వినియోగించుకోవడం లేదు. కానీ అక్కడక్కడ చాలా మంది ఈ యొక్క బోర్ పంప్ వాటర్ను వినియోగిస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క మీ ఊరు దగ్గరలో కూడా ఈ యొక్క ఇలాంటి బోర్ పంపు ఉంటే వాటిని వాడుతున్నారా లేదా అనేది
మీ ఊరు దగ్గర ఉన్న బోరింగ్ వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఒకసారి మీరు తెలుసుకొని వాటి చరిత్ర గురించి
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. 3 రోజుల తర్వాత ఈ యొక్క కొత్త పైపులతో బోరింగ్ పుట్టింగ్ చేయడం జరిగింది. కొత్త పైపులు తీసుకొచ్చాము. అందులో ఉన్న 3 పైపులు ఖరాబ్ అయినవి. తర్వాత కొట్టేది బోరింగ్ కొట్టే పంపు కూడా తీసుకొచ్చాము మనము. ఈ రోజు కొత్తగా బోరింగ్ పంపులో మనం కొత్త పైపులు వేసి ఈ యొక్క బోర్ను రిపేర్ చేయించాలని చెప్పి తీసుకొచ్చాము. ఓకేనా ఫ్రెండ్స్, మనము ఈ యొక్క బోర్ను కొత్త పైపులతోటి మళ్ళీ ఫిట్టింగ్ చేసి యథాస్థానంలో మళ్ళీ ఈ యొక్క బోర్ వాటర్ను ఈ యొక్క గ్రామ ప్రజలకు అందించే విధంగా ఈ రోజు కొత్తగా ప్రయత్నం చేస్తున్నాము మనము. ఇది బోర్ పంపు యొక్క ఫిల్టర్ నేను కూడా చాలా రోజుల క్రితం చూడలేదు. ఎన్నిసార్లు బోర్ను విప్పతీసినా కూడా నేను చూడలేదు. ఇప్పుడే మొదటిసారి యొక్క బోర్ పంపును. ఇవి పిస్టన్లు, ఈ పిస్టన్ నుంచే వాటర్ పైకి కిందికి అనడం వల్ల వాటర్ వస్తుంటది. ఈ యొక్క పైపుల్లో వాటర్ అలాగే నిల్వ ఉంటది. మనం కాడతో కొట్టడం వల్ల ఈ యొక్క వాటర్ అనేది బయటకు రావడం జరుగుతుంది.
ఇలా నేను ఈ పిస్టన్ ను చూడడం ఫస్ట్ టైం బోరింగ్ ను ఇప్పటం వల్ల. ఈ యొక్క పిస్టన్ చాలా అంటే మనం ఫుట్బాల్ అంటారు, ఫుట్బాల్ ఎలాగైతే మోటార్లకు ఉంటావో ఈ యొక్క బోర్ పంపులో కూడా ఈ యొక్క ఫిల్టర్ ఉంటుంది. పైపే బోర్ హోల్ పడడం వల్ల కొట్టే వాటర్ అంతా లోపలికే దిగిపోతుంది. వాటర్ కొట్టడం వల్ల కూడా లేటుగా రావటము, వచ్చిన వాటర్ త్వరగా దిగిపోవడం.
ఈ యొక్క ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడం కోసమే ఇప్పుడు బోరింగ్ ను రిపేర్ చేయడం జరుగుతుంది.
దీనినే మన బోర్ను రిపేర్ చేయడానికి వచ్చిన మెకానిక్. ఈ యొక్క మెకానికే మనకు మొన్న ఇప్పతీసిపోయాడు. ఈ రోజు మళ్ళీ ఫిట్ చేయడానికి మంగను, తుపాకులు అని కొన్ని ఉంటాయి, స్పానర్లు అవి. ఇది గ్రామ పంచాయతీ ఒక ట్రాక్టర్. ఈ ట్రాక్టరే బోరింగ్ తయారు చేయడానికి ఆ పైపులు తీసుకొచ్చింది. మళ్ళీ ఆ రోజు బోర్ విప్పతీసినప్పుడు ఎవరైతే ఉన్నారో మళ్ళీ బోర్ ఫిట్ చేయడానికి కూడా ఆ రోజు ఎవరైతే వచ్చారో వాళ్ళే ఈ రోజు కూడా మళ్ళీ బోర్ ఫిట్ చేయడానికి కూడా వచ్చారు. వాళ్ళకు మన బోరింగ్ ని ఫిట్ చేయడంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలా ప్రతి ఒక్క యూత్ ముందుండి గ్రామ పంచాయతీ కోసం ఎంతో కొంత సేవ చేసుకోవాలి. ఎందుకంటే గ్రామం మనది, మన గ్రామం కోసం మనం సేవ కంపల్సరీ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి సొంత ఆస్తి ఉంటుందో ఉండదో తెలియదు, కానీ కంపల్సరీ సొంత ఊరు అనేది ఒకటి ఉంటుంది. సొంత ఊరు అనేది ఒకటి ఉంటే చాలు, ఎక్కడికి వెళ్ళినా మన సొంత ఊరికి మనం వచ్చి ఉంటాం. ఒక పూట తిండి లేకపోయినా మన ఊర్లో ఏదో ఒక మంచి చల్లని చెట్టు కింద కూర్చొని ఈ యొక్క ఊర్లో ఉండొచ్చు. కాబట్టి ఊరును మనము చాలాగా ఊరుకు ఎంతో సేవ చేసుకోవాలి. ఊరు మనకు ఎంతో ఇస్తుంటది, మనం ఊరికి ఎంతో సేవ చేయాల్సింది. కాబట్టి ప్రతి ఒక్కరు డబ్బు రూపంలో కాదు, ఏదో ఒక ఇలా బోర్ రిపేర్ అయినప్పుడు ఇట్లా వచ్చి కొంచెం సాయం చేసినప్పుడు ఊరికి సేవ చేసినట్లే. అలాగే ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో కూడా సేవ చేస్తే ఊరుకు చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క సేవ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలా ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క యూత్ కంపల్సరీ ఆ ఊరుకు ఎంతో కొంత అయితే సేవ చేస్తూనే ఉంటారు, చిన్న చిన్న విషయాల్లో కానీ పెద్ద విషయాల్లో కానీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు ఈ యొక్క వీడియోని మీకు చూపిస్తున్నందుకు RajKalyan VIDEOS ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఊర్లో కూడా ఇలాంటి బోర్ పంపులు ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, వాటి యొక్క పరిస్థితి ఎలా ఉందనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క బోర్ను, మీ ఊర్లో ఉండే బోర్ పంపులను రిపేర్ చేయించండి. ఎందుకంటే పవర్ ఉన్నా లేకపోయినా, కరెంటు అనేది ఉన్నా లేకపోయినా కూడా మనకు ఈ యొక్క వాటర్ అనేది ఎప్పుడు మనకు అనుసంధానంలో ఉంటుంది. ఎందుకంటే ఏ టైంలో వెళ్ళినా మనకు వాటర్ అందిస్తుంది ఈ బోర్ పంపులు. కాబట్టి పవర్ ఉన్నంత వరకే ఏదైనా, పవర్లో లేనప్పుడు కూడా ఉపయోగపడేది ఈ యొక్క బోర్ పంపే. కాబట్టి ఫ్రెండ్స్, మనము ఈ యొక్క బోర్ పంపులను చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ వేసవి కాలంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బోర్ పంపులు ఉంటే కనీసం ఆ ఒక్క బోర్ పంపుల దగ్గరికి వెళ్ళైనా మనం బిందెలతోటి వాటర్ తెచ్చుకోగలము.
చాలా కష్టపడుతున్నాడు వసంతం బాలకృష్ణ, అలాగే ఆ బోర్ రిపేర్ చేసే అతను, తర్వాత మిగతా వ్యక్తులు కూడా చాలా ఈ బోర్ రిపేర్ చేయడంలో చాలా నిమగ్నమై ఈ యొక్క బోర్ను ముందుండి ఈ యొక్క బోర్ పంపును రిపేర్ చేయడంలో చాలా సంతోషకరమైనది. ఇప్పుడు మనము లాస్ట్ ఈ యొక్క బోర్ పంపును ఫిట్ చేయడంలో చాలా దగ్గరగా వచ్చేసింది. ఇంకొక కాడ బిగిస్తే మనం ఈ యొక్క బోర్ పంపు ఫిట్ అయినట్టే. ఫైనల్లో ఉంది ఈ యొక్క బోర్ను ఫిట్ చేయడంలో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క బోరు పంపు వీడియో తీయటానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే 30 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన ఈ యొక్క బోరింగ్ గురించి వీడియో తీసి అందరికీ చూపించడంలో నేను ఒక భాగస్వామ్యం అయినందుకు నా యొక్క రాజ్ కళ్యాణ్ వీడియోస్ ఛానల్లో ఈ యొక్క వీడియోని అప్లోడ్ చేయడంలో నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. అలాంటి బోర్ను నేను మళ్ళీ వీడియో తీసి జనాలకు, తర్వాత గ్రామ ప్రజలకు, అందరికీ, నా యొక్క సబ్స్క్రైబర్స్ కు, వ్యూవర్స్ కు అందరికీ ఈ యొక్క బోర్ గురించి తెలియజేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాను. కొన్ని సంవత్సరాల క్రితం ఈ యొక్క బోర్ పంపే ప్రతి ఒక్క ఊరికి జీవాధారము, నీటి ధార అందించే గొప్ప జీవాధార బోర్ పంపులు. ఇలాంటి గొప్ప చరిత్ర కలిగిన బోరు పంపులు ఎన్నో కనుమరుగైపోతున్నవి. కాబట్టి వీటిని పట్టించుకొని ఈ యొక్క బోర్ పంపులను రిపేర్ చేసి మళ్ళీ కళకళలాడేలా వీటిని మళ్ళీ పునర్నిర్మించుకునే శక్తి ఆ ఊరు గ్రామ పెద్దలు అలాగే యువత అందరూ కలిసి ముందుకు నడిస్తేనే ఈ యొక్క బోర్ పంపులు మళ్ళీ యథాస్థానంలోకి వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్ గా మనము బోర్ ను ఫిట్ చేశాము. వాటర్ వచ్చేసింది, చాలా సంతోషంగా ఉంది. వాటర్ మనము ఈ యొక్క బోర్ ను 3 రోజులనే ఫినిష్ చేశాము. ఒక రోజు ఇప్పటానికి, 2 రోజులు సామాన్ తీసుకొచ్చడానికి, మూడో రోజే అందరం కలిసి ఒక బోర్ ను ఫిట్ చేశాము. వాటర్ వచ్చేసింది, చాలా సంతోషంగా ఉంది. గంగమ్మ తల్లి పరవళ్ళు తొక్కుతూ మళ్ళీ వాటర్ తో ఈ యొక్క బోరింగ్ మళ్ళీ కలకలలాడుతుంది. అందరూ చూడండి ఫ్రెండ్స్, ఫ్రీగా పవర్ లేకుండానే వాటర్ ఎలా వస్తుంది? ఇలాంటి టెక్నాలజీ ఒకప్పుడే ఉన్నది. కాబట్టి మనం పవర్ లేని టెక్నాలజీలో
ఇలాంటి బోర్లు ఉండటం అదృష్టకరం.
ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే రాజ్ కళ్యాణ్ వీడియోస్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.